Rajamouli గారి సినిమాలంటే ఎంత ప్రత్యేకమో అందరికీ తెలుసు. సింగిల్ హీరోతో స్టూడెంట్ నెంబర్ 1 లాంటి సినిమాలు తీసిన, సింహాద్రి లాంటి సినిమాలు తీసిన, ఈవెన్ ఈగ లాంటి సినిమాలు తీసిన, ఈగలో ఈగ సెంట్రిక్ అనుకుందాం, మర్యాద రామన్న లాంటి సినిమాలు తీసిన, ఛత్రపతి లాంటి సినిమాలు తీసిన, సై లాంటి సినిమాలు తీసిన, అంటే తర్వాత మల్టీస్టారర్ సినిమాలు తీయాలని ఆయనకి ఎప్పటి నుంచి అయితే అనిపించిందో అప్పటి నుంచి ఆ డిమాండ్, I mean Rajamouli గారు అంటే చాలా ఇద్దరు హీరోలు ఉంటారు, వీళ్ళకి ఎంత ఉంటుందో వాళ్ళకి అంత ఇంపార్టెన్స్ ఉంటుంది. అంటే చాలామందికి rajamouli గారు మా హీరోతో చేయాలి, మా హీరోతో చేయాలని చెప్పి ఒక క్యూరియాసిటీ ఉంటుంది. అది ఒక సినిమాలో ఇద్దరు హీరోలను పెట్టేసరికి కొంత వరకు హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటారు ఇద్దరు ఫ్యాన్స్. సో అట్లా ఈ మధ్యకాలంలో మల్టీ స్టారర్లు చేస్తున్నారు. బాహుబలిలో అయితే రెండు ఫ్యామిలీస్ని, అటు దగ్గుపాటి ఫ్యామిలీని అండ్ ఇటువైపు ప్రభాస్ ఉప్పలపాటి ఫ్యామిలీని కలిపారు. అండ్ నెక్స్ట్ ట్రిపుల్ ఆర్తో ఇటు మెగా ఫ్యామిలీని అండ్ అటు ఎన్టీఆర్ ఫ్యామిలీని కలిపారు. అండ్ తర్వాత అక్కినేని ఫ్యామిలీని అండ్ ఘట్టమనేని ఫ్యామిలీని కలుపుతారేమో అని అందరూ అనుకుంటూ ఉండగా ఘట్టమనేని ఫ్యామిలీ అయితే లైన్లోనే ఉంది. కాకపోతే తెర మీదకి కొత్త హాలీవుడ్ హీరో రాబోతున్నారు అని చెప్పి ఇంకో వార్త అనమాట. అంటే SSMB29లో Mahesh Babuతో పాటు ఇంకో స్టార్ హాలీవుడ్ హీరో ఉంటారు, వీళ్ళిద్దరు కలిసి యాక్ట్ చేస్తారు. అండ్ ఇన్ కేస్ ఆ Hollywood hero I mean negative shades ఉన్న క్యారెక్టర్ చేస్తాడా, లేక ఇద్దరు కలిసి పాజిటివ్ యాంగిల్లోనే ముందుకు వెళ్తారా, అసలు కథ ఏంటి, ఎలా ఉండబోతుంది, మిగతా I mean నటీనటులు ఎవరు, ఇట్లాంటి వివరాలన్నీ త్వరలో తెలియాల్సి ఉంది. అండ్ దీనికి కీరవాణి గారు మ్యూజిక్ అందిస్తుండగా vijayendraprasad గారు కథ అందిస్తున్నారు. ఆబ్వియస్లీ మనందరికీ తెలిసిన rajamouli టీమే, రెగ్యులర్ టీమే దీనికి కూడా పనిచేస్తూనే ఉంటుంది. కాకపోతే హీరోయిన్ ఎవరు అంటే ఆ మధ్య కాలంలో ఒక హాలీవుడ్ హీరోయిన్ పేరైతే వినపడింది. మరి ఆవిడ ఉంటుందా, లేకపోతే తెలుగు నుంచి ఇంకెవరినైనా తీసుకెళ్ళి ఎలా అయితే Mahesh Babuని ఇంటర్నేషనల్ స్టార్ని చేస్తున్నారో అలాగే ఒక మన ఇండియన్ హీరోయిన్ని కూడా ఆ స్థాయిలో నిలబెట్టే ప్రయత్నం ఏమైనా చేస్తాడా అనేది మాత్రం వేచి చూడాల్సిందే. Thank you so much.